Work adjustment సమాచారం. జిల్లా విద్యాశాఖ అధికారులకు అందరికీ వర్క్ Adjustment సమాచారం మెసేజ్ రూపంలో ఈ విధంగా అందినట్లు సమాచారం. సవరించిన జాబితాలను జిల్లాలకు పంపినట్లు డీఈఓలందరూ గమనించాలన్నారు. దయచేసి జాబితాలను ధృవీకరించండి. ఏవైనా సమస్యలు ఉంటే దయచేసి IT బృందం దృష్టికి తీసుకురండి. ఫీల్డ్లో లేవనెత్తిన అన్ని సమస్యలను సరిదిద్దండి. సమస్యలు లేని పక్షంలో ప్రతి మండలం వారి అనుకూలమైన సమయంలో రేపు మండల స్థాయిలో ఉపాధ్యాయుల సర్దుబాటుతో ముందుకు సాగవచ్చు. ఈ రాత్రికి ఉపాధ్యాయుల సర్దుబాటును చేపట్టేందుకు అన్ని మండలాలు సర్దుబాటు చేయబడతాయని దయచేసి గమనించండి. సమస్యలు ఉన్న మండలాలను మాత్రమే ఆలస్యం చేయండి. సమస్యలు లేని చోట మేము సర్దుబాటు ప్రక్రియను రేపు ముగించాలి. దయచేసి సూచనలను నిర్ధారించండి మరియు ఏవైనా సమస్యలు ఉంటే దయచేసి సమూహంలో పోస్ట్ చేయండి. ధన్యవాదాలు. అభినందనలు. వర్క్ అడ్జస్ట్మెంట్లో భాగంగా సర్ప్లస్ అయినటువంటి ఉపాధ్యాయుల వివరాలను మండల విద్యాశాఖ అధికారులకు తెలియజేశారు. వాటిలో తప్పులు ఉంటే సరిచేసి సంతకం చేసి పంపవలసిందిగా కోరి ఉన్నారు. ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటి రోల్ పరిగణనలోకి తీసుకున్నారు. సర్ప్లస్ టీచర్ల మెథడాలజీలో తేడాలు ఉంటే తెలుపమన్నారు. అన్ని జిల్లాల లిస్టులు పూర్తి స్థాయిలో సిద్ధం కాలేదు. ఇప్పుడు వచ్చిన లిస్టులు కూడా పూర్తి స్థాయిలో లేనట్లు సమాచారం. ఈ రాత్రికి అన్ని జిల్లాల లిస్టులు అందుబాటులోకి రావచ్చు. లిస్టులో వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు ఉంటాయి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. IT cell సమస్యలను సరిచేస్తుంది. కొత్త జిల్లాల వారీగా ఆయా జిల్లా విద్యాశాఖ అధికారులకు అందినట్లు సమాచారం. ఫిర్యాదుల పరిష్కారం తదనంతరం ఫైనల్ జాబితాలు ఎంఈఓ లాగిన్లలోకి వస్తాయి.